Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. సో పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా వన్ ట్వంటీ డేస్ ప్లాన్ అనేది కొనసాగుతుంది. టూ నైంటీ నైన్ రూపీస్ అయితే ప్రజెంట్ దీని యొక్క ప్రైస్ అయితే ఉంది. ఇక తెలంగాణ ఉద్యమ చరిత్ర పది గ్రాంట్ లిస్ట్ అనేటువంటిది ప్రతి టెస్ట్కు నూట యాభై టెస్ట్ నూట యాభై ప్రశ్నల చొప్పున అయితే అప్లోడ్ చేస్తున్నాం. సో దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. దీంతో పాటు మీకు హ్యాండ్ రైటింగ్ నోట్స్ వస్తుంది. ఫుల్ వీడియో కోర్స్ కూడా రావడం జరుగుతుంది. ఇక డైలీ ఫ్రీ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. సో ప్రతిరోజు ఐదు ప్రశ్నలు కరెంట్ అఫైర్స్ సంబంధించి అయితే అప్లోడ్ చేస్తున్నాం. Just minimum price two rupees తోటి మీరు వీటిని రాసుకొని పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా అదే కాకుండా ఎకానమీకి సంబంధించి సపరేట్గా వీడియో ఎక్స్ప్లెనేషన్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా తీసుకొచ్చాం. అండ్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా కొనసాగుతుంది. ఒకసారి యాప్ డౌన్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఫ్రీ టెస్ట్లు అయితే ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC నుంచి అయితే చూడవచ్చు. సో TSPSC ఫలితాలు కావచ్చు, నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే గెజిటెడ్ ఆఫీసర్ అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. రాష్ట్రంలోని గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లోని వివిధ గెజిటెడ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఈ నెల ఇరవైన ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్లు TSPSC అధికారులు తెలిపారు. సర్టిఫికేట్ల వెరిఫికేషన్కు హాజరయ్యేటువంటి అభ్యర్థుల జాబితాను TSPSC వెబ్సైట్లో పొందుపరచామని చెప్పేసి పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఒకసారి TSPSC వెబ్సైట్కి వెళ్ళి చూడండి. దాంతోపాటు ఇక్కడ మనకు ఏడబ్ల్యూకి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. సో పదిహేను నుంచి ఏడబ్ల్యూ అభ్యర్థులకు మెడికల్ టెస్టులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలోని పలు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏడబ్ల్యూ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు ఈ నెల పదిహేను నుంచి ఇరవై రెండు వరకు ఉస్మానియా దవాఖానలో మెడికల్ పరీక్షలు నిర్వహించనున్నట్టు TSPSC తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఎవరైతే దీనికి సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉంటారో సో ఈ పర్టికులర్ తేదీల్లో మీరు మెడికల్ టెస్ట్లకు అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది. పూర్తి వివరాలకు ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. వాటికి సంబంధించిన వెబ్ నోట్స్ కూడా వచ్చాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగ సమస్య కీలకం అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఎన్నికల్లో ఇదే ప్రధాన అంశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో సిఎస్డిఎస్ లోక్నీత్ సర్వే వెల్లడి, గత ఐదేళ్లలో అవినీతి పెరిగిపోయిందన్న యాభై శాతం మంది లోక్సభ ఎన్నికల ఎన్నికలకు మోడీ సర్కార్ కష్టమే, రాజకీయ విశ్లేషకుల అంచనా అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా మనం నిరుద్యోగ సమస్యకు సంబంధించిన విషయం అయితే రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో దేశంలోని నిరుద్యోగుల నుంచి బీజేపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలే అవకాశం పుష్కలంగా కనిపిస్తున్నాయని చెప్పేసి ఇచ్చారు. సో ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి మోడీ నేతృత్వంలో హామీ ఇచ్చి మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు కేంద్రంలో ఏర్పడింది. అయితే పదేళ్లు పాలించిన మోడీ మాత్రం ఆ హామీని నిలబెట్టుకోలేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఫలితంగా దేశంలో ఏటికేడు నిరుద్యోగం తారస్థాయికి చేరిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇటీవల అంతర్జాతీయ కార్మిక సంస్థ వంటి అంతర్జాతీయ నివేదికలు కూడా ఇదే విషయాన్ని వెల్లడించాయని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. సో సెంట్రల్లో కూడా పెద్దగా ఉద్యోగాల కల్పన అంటూ ఏం లేదంటూ ఇక్కడ ఒక నివేదిక వచ్చినట్టయితే చూడవచ్చు. నిజంగా సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనకు అనుకున్నంత స్థాయిలో అయితే ఉద్యోగ ప్రకటన అయితే ఇప్పటివరకు అయితే వెలువడలేదు. సో ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం వీటిపైన శ్రద్ధ చూపాలి. సో ఇప్పటికే భారతదేశంలో మనకి ఇప్పటివరకు చూసాం చాలా నివేదికల్లో నిరుద్యోగ సమస్య అనేటువంటిది ఎక్కువ ఉన్నట్లయితే రావడం జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు ఉద్యోగాలు రిలీజ్ చేస్తూ వాటిని ప్రక్రియ కంప్లీట్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కేంద్రంలో ఉన్నటువంటి వివిధ విభాగాల్లో కొన్ని పోస్టుల భర్తీకి సంబంధించి మనకు Union Public Service Commission notification release చేసింది. మొత్తం నూట తొమ్మిది ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో వీటికి సంబంధించి మీకు పర్టికులర్ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే ఒకసారి యూపీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళి చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు ఇక్కడ ఎంఎస్ డేటా సైన్స్కి సంబంధించి కూడా మనకు ఇండోర్లో ఉన్నటువంటి ఐఐఎం నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. వీటికి సంబంధించి కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఈ వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి చూసుకోండి. ఇంకా ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అండ్ ఇది ఆల్రెడీ మనం చూసాం యూపీఎస్సీకి సంబంధించి. ఇక్కడ మరొక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ కనుక చూసినట్లయితే మనకు రైల్వేలో అప్రెంటిషిప్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఇది నాగపూర్లో ఉన్నటువంటి మనకు యాక్ట్ అప్రెంటిషిప్ యాక్ట్ అప్రెంటిషిప్కి సంబంధించినటువంటి ఖాళీలు అంట. సో సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి నాగపూర్ డివిజన్ సంబంధించినటువంటి ఖాళీలు ఇవి. ఎవరికైనా పర్టికులర్ క్వాలిఫికేషన్ ఈ ఐటీఐకి సంబంధించిన క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేసుకోండి. ఎనిమిది వందల అరవై ఒక్క వేకెన్సీ అయితే ఉన్నాయి. చాలా మంచి ఉద్యోగాలు ఇవి. ఫిట్టర్ కావచ్చు, కార్పెంటర్, వెల్డర్లకు సంబంధించి, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రీషియన్కి సంబంధించి, stenographer, plumber, painter and wiremen, electric electronics mechanic అని చెప్పేసి ఇట్లా డీజిల్ మెకానిక్ సంబంధించిన వేకెన్సీ అయితే ఉన్నాయి. సో అభ్యర్థులకు కనీసం యాభై శాతం మార్కులతో పదో తరగతి సంబంధిత ట్రేడ్లో మీరు ఐటీఐ ఉత్తీర్ణులైనటువంటి అభ్యర్థులు అయితే వీటికి అప్లై చేసుకోవచ్చు. చాలామంది అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు సంబంధించి అడుగుతుంటారు. ఒకసారి మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళి చూడండి. మీకు కనుక ఎలిజిబిలిటీస్ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. ఇవన్నీ మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు కనుక అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి అభ్యర్థులు. సో ఇవి మనకు ఎడ్యుకేషన్ అప్డేట్స్. నెక్స్ట్ ఈరోజు మనకు నిపుణ నమస్తే తెలంగాణలో మనం రాసినటువంటి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడవచ్చు. సో మన ఛానల్ తరపు నుంచి సెకండ్ ఆర్టికల్ ఆల్రెడీ మనకు లాస్ట్ వీక్లో కూడా ఉద్యమ చరిత్రకు సంబంధించి పార్ట్ వన్ అయితే రావడం జరిగింది. పార్ట్ టూ ఇది. సో దీనిలో కూడా ఒక ట్వెల్వ్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ప్రతి క్వశ్చన్కి ఇక్కడ మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. సో ఈ క్వశ్చన్స్ మనం ఆల్రెడీ మన టెస్ట్ సిరీస్లో కూడా కండక్ట్ చేస్తున్నాం. నేను ఈ పీడిఎఫ్ లింక్ అనేటువంటి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఉద్యమ చరిత్రకు సంబంధించి మన ఛానల్ తరపున వచ్చినటువంటి ఆర్టికల్ ఇది, నేను రాసినటువంటి ఆర్టికలే. సో నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే సో ఇక్కడ ఆర్థమెటిక్ సంబంధించి ఇక్కడ ముఖ్యంగా త్రికోణమితికి సంబంధించి మనకు ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా టీఆర్టీ రెండు వేల ఇరవై నాలుగు భౌతిక శాస్త్రానికి సంబంధించి కూడా ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. దీంతోపాటు నమస్తే తెలంగాణకు సంబంధించి నిపుణ పేపర్ కూడా నేను మన టెలిగ్రామ్లో ఈరోజు షేర్ చేశాను. సో వీటన్నిటిని మీరు ఎప్పటికప్పుడు ప్రాక్టీస్ చేస్తుండండి, మీకు రివిజన్లో భాగంగా చాలా యూజ్ అవుతుంది కనుక వాటికి సంబంధించిన ఆర్టికల్స్ కూడా మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. చాలా తక్కువ అప్డేట్స్ అయితే ఉన్నాయి, కాకపోతే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక విషయంలో అయితే హైదరాబాద్ ఫోర్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరాల్లో హైదరాబాద్కు స్థానం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. టాప్ టెన్ జాబితాలో హైదరాబాద్కు నాలుగవ స్థానం. సో మా మొదటి మూడు స్థానాల్లో సూరత్, ఆగ్రా, బెంగళూరుకు చోటు. సో ఇక్కడ సిఐఐతో కలిసి నైట్ ఫ్రాంక్ ఇండియా నివేదిక విడుదల. సో ఇక్కడ ఇంపార్టెంట్ మ్యాటర్ అంతా ఇక్కడనే ఇచ్చేసింది. సో వీటిని గుర్తుంచుకుంటే సరిపోతుంది మనకు. సో ఈ నివేదిక ఎవరిచ్చారు? సో ఇక్కడ సిఐఐతో కలిపి నైట్ ఫ్రాంక్ అనేటువంటి సంస్థ ఒక నివేదిక ఇచ్చింది. సో దీని ప్రకారం భారతదేశంలో టాప్ త్రీలో ఉన్నటువంటి నగరాలు ఏంటంటే మనకు అంటే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరాలకు సంబంధించిన లిస్ట్ ఇచ్చిందనమాట. సో దానిలో మనకు సూరత్ ఫస్ట్ ప్లేస్లో, ఆగ్రా సెకండ్ ప్లేస్లో, బెంగళూరు థర్డ్ ప్లేస్లో ఉంది. సో మన హైదరాబాద్ వచ్చేసి నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్లో ఉండడం జరిగిందనమాట. సో ఇది మనం గుర్తుంచుకోవాలి మన హైదరాబాద్ పొజిషన్ ఏంటనేది. సో ఇక్కడ దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరాల్లో హైదరాబాద్ నిలిచింది. టాప్ టెన్ జాబితాలో హైదరాబాద్కు నాలుగో స్థానం నాలుగో స్థానంలో ఉంది. సో ఇక్కడ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఇండస్ట్రీ దీన్నే మనం సిఐఐతో కలిసి నైట్ ఫ్రాంక్ ఇండియా నివేదిక విడుదల చేసింది. Real estate a decade from now two thousand twenty four పేరుతో ఈ నివేదికను రూపొందించిందట. రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఐదు వరకు హైదరాబాద్ గణనీయమైనటువంటి వృద్ధి సాధించ సాధించనుందని చెప్పేసి ఈ నివేదికలో నైట్ ఫ్రాంక్ ఇండియా అంచనా వేసినట్టు కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్ మన తెలంగాణకు సంబంధించిన ప్రదేశాలు కావచ్చు, నగరాలు కావచ్చు, ఇంకేదైనా అంశాలు కనుక వార్తల్లో ఉంటే వాటి మీద మనం స్పెషల్గా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అంతరిక్ష టూరిస్ట్గా తెలుగు తేజం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఏపీ వాసి తోటకూర గోపీచంద్కు అరుదైనటువంటి గౌరవం, బ్లూ ఆరిజిన్ మిషన్లో అంతరిక్షంలోకి ప్రయాణించేటువంటి ఛాన్స్. సో ఈ ఘనత సాధించనున్నటువంటి తొలి తెలుగువాడిగా రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఫస్ట్ వ్యక్తి అనమాట. సో తెలుగు మన తెలుగు ప్రాంతం భారతదేశం నుంచి ఉన్నప్పటికీ మన తెలుగు ప్రాంతం నుంచి ఉన్నటువంటి మొదటి వ్యక్తిగా ఇతను రికార్డు సృష్టించబోతున్నాడు. సో భారత పైలట్ తెలుగు తేజం తోటకూర గోపీచంద్కు అరుదైనటువంటి గౌరవం దక్కింది. సో అంతరిక్షంలోకి వెళ్ళేటువంటి తొలి తెలుగు టూరిస్టుగా గోపిచంద్ రికార్డు సృష్టించనున్నారు. సో ఇది రికార్డు. ఓకేనా. విజయవాడలో జన్మించినటువంటి ఆయన బ్లూ ఆరిజిన్ సంస్థ న్యూ షెఫార్డ్ న్యూ షెఫర్డ్ ఇది ఎస్ఎస్ ట్వంటీ ఫైవ్ మిషన్లో భాగంగా టూరిస్ట్గా రోదసీలోకి వెళ్ళనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం. సో దాంతోపాటు ఇక్కడ బ్లూ ఆరిజిన్ వ్యోమనౌకలో పర్యాటకుడిగా అంతరిక్షంలోకి వెళ్లేందుకు గోపిచంద్తో పాటు ప్రపంచవ్యాప్తంగా మరో ఐదుగురిని కూడా ఎంపిక చేసింది. సో ఇతనితో కలుపుకుంటే ఆరుగురు అంటారు, మొత్తం ఆరుగురు ఎంపికలో. సో ఇతను మన మన భారతదేశానికి సంబంధించి మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అయితే ఉన్నాడు. అయితే మనకు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో భారత సంతతికి చెందినటువంటి రాకేష్ శర్మ చాలామందికి తెలిసినటువంటి ప్రీవియస్లో ఇతనికి సంబంధించిన చాలాసార్లు బిట్స్ అడిగిండు. ఈ రాకేష్ శర్మ కూడా అంతరిక్ష యానం చేసిన చేసిన సంగతి తెలిసిందే. అలాగే గతంలో అంతరిక్ష యానం చేసినటువంటి కల్పనా చావ్లా కావచ్చు, సునీత విలియమ్స్, అదేవిధంగా శిరీష శిరీష బాండ్ల కూడా భారత మూలాలు ఉన్నటువంటి అమెరికా పౌరులు అన్నట్టు. సో భారత్ తరపున తొలి స్పేస్ టూరిస్ట్గా అవకాశం దక్కించుకున్న గోపిచంద్ ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నప్పటికీ ఆయన భారత పాస్పోర్టు ఆయన కలిగి ఉండడం గమనార్హం అంటే ఇక్కడ చూడవచ్చు. దీంతో అంతరిక్ష యానం చేరినటువంటి తొలి తెలుగువాడిగా ఆయన రికార్డు నెలకొ నెలకొల్పబోతున్నాడు. సో మనకేంటి ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే సో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన విజయవాడ వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మొదటి టూరిస్ట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ బ్లూ ఆరిజిన్ అనేటువంటిది ఇది ఏడో మిషన్ పంపిస్తుంది. ఇది అమెజాన్ వ్యవస్థాపకుడు అయినటువంటి బిలీనియర్ జెఫ్ బెజోస్కి చెందినటువంటి అంతరిక్ష సంస్థ ఈ బ్లూ ఆరిజిన్. బ్లూ ఆరిజిన్ అనేటువంటి సంస్థలో ఇతను వర్క్ చేస్తున్నాడు కనుక ఇది ఎవరిదాన్ని కూడా అడగవచ్చు అనమాట. ఓకేనా? సో అది కూడా గుర్తుంచుకోండి. అమెజాన్ వ్యవస్థాపకుడిది ఈ బ్లూ ఆరిజిన్ అనేటువంటి సంస్థ, దానిలో ఇతను వర్క్ చేస్తున్నాడు. సో ఇతనికి అవకాశం రావడం జరిగింది, ఇంపార్టెంట్ ఇది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భారత జీడిపి వృద్ధి రేటుకు బ్రేక్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఈ ఏడాది ఆరు పాయింట్ ఒకటి మించదు మూడీస్. సో వివిధ సంస్థలు మన భారత జీడిపిని అయితే అంచనా వేస్తున్నాయి. సో దీంట్లోకి వెళ్ళి ఏదైనా ఒక క్వశ్చన్ మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మీకు already two three times revision చేశాను. ఈరోజు మరొక సంస్థకు సంబంధించిన నివేదిక కూడా వచ్చింది. సో ఇక్కడ చూసినట్టయితే మనకు మూడీస్ అనాలిటిక్స్ సంస్థకు సంస్థకు భారత ఆర్థిక వ్యవస్థపై నమ్మకం సడలుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడులో ఏడు పాయింట్ ఏడు శాతంగా నమోదైనటువంటి భారత జీడిపి వృద్ధి రేటు సో రెండు వేల ఇరవై నాలుగులో ఆరు పాయింట్ ఒకటి శాతం మించదని స్పష్టం చేసింది. సో వీళ్ళు చెప్పినటువంటిది ఏంటిది, ఆరు పాయింట్ ఒకటి శాతం మించదని చెప్పి చెప్తుంది. అయితే ప్రపంచ బ్యాంకు మనకు అదేవిధంగా ఆసియా అభివృద్ధి బ్యాంకుతో పాటు నిన్న మనకు ఏడీబీ వచ్చింది. ఏడీబీ ఎంత అంచనా వేస్తుందని కింద మీరు కామెంట్ చేయండి. వంటి ప్రపంచ ప్రఖ్యాత బ్యా సంస్థలని ఏడాదికి కూడా భారత వృద్ధి రేట్ అనేది ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు శాతం మధ్య ఉంటుందంటూ ప్రకటన వేసింది. మనకి ఏడు పాయింట్ ఐదు అనేది వరల్డ్ బ్యాంక్ చెప్పింది అనమాట. దాంతోపాటు ఇంకా ఆర్బీఐ కూడా మనకి ఏడు శాతం ఉంటుందని, ఏడు శాతం తగ్గదని ఇటీవల అంచనా వేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మూడీస్ అనాలిటిక్స్ సంస్థ ఒక్కటే ఈ ఏడాది భారత జీడిపి వృద్ధి రేటు అంచనాలు ఆరు పాయింట్ ఒకటి శాతానికి కుదించడం విశేషం అంటే ఇక్కడ జరగవచ్చు. చాలా తక్కువగా చెప్పడం జరిగిందనమాట. సో ఇప్పుడు వచ్చినటువంటి ఇవన్నిటిని మీరు గుర్తుంచుకోండి, ఒక దగ్గర రాసుకోండి. ఇవి మనకు కన్ఫ్యూజ్ చేస్తుంటాయి కనుక జాగ్రత్తగా ఒక దగ్గర రాసుకున్నట్లయితే క్లారిటీగా గుర్తుంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చిప్కో ఉద్యమ నేత మురారీ లాల్ మృతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో సామాజిక కార్యకర్త చిప్కో సర్వోదయ ఉద్యమ నేత మురారీలాల్ తొంభై ఒక్క సంవత్సరాల్లో చనిపోతూ మనకు వార్తలు నిలవడం జరిగింది. సో చిప్కో ఉద్యమ మాతృ సంస్థ అయినటువంటి దశోలి గ్రామ స్వరాజ్ మండల్కు ఆయన అధ్యక్షుడిగా చేశారంటే ఆయన స్వగ్రామంలో బంజరు భూములను సస్యశ్యామలంగా మార్చడంతో పాటు సహజ వనరులను సంరక్షణ వినియోగానికి సంబంధించి వినూత్న విధానాలు రూపొందించి గుర్తింపు పొందినటువంటి వ్యక్తి అనమాట. సో మనకు చిప్కో ఉద్యమ నేత అని ఇంకా ఎవరైనా అంటాం. సో అది ఎక్కడ జరిగింది, ఏ సంవత్సరంలో జరిగింది చిప్కో ఉద్యమం అని చెప్పేసి కింద కామెంట్ చేయండి. మనం పర్యావరణ సంబంధిత అంశాలు చదివేటప్పుడు అక్కడ చదువుతాం. మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ రివ్యూ ఇప్పటివరకు మనకు చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్ కూడా అది. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే అరవై శాతం ప్లాస్టిక్ కాలుష్యానికి పన్నెండు దేశాలే కారణమంట. ఇక్కడ చూసినట్లయితే శుద్ధి చేసి పునర్వినియోగానికి వీలుగా మార్చకపోవడం వల్ల ప్లాస్టిక్ చెత్త కొండలుగా పేరుకుపోతుంది. ఇలాంటి అధ్వాన నిర్వహణ వల్ల ప్రపంచంలో పెరిగిపోయినటువంటి ప్లాస్టిక్ కాలుష్యంలో అరవై శాతానికి ఈ పన్నెండు దేశాలే కారణమని స్విట్జర్లాండ్కి చెందినటువంటి ఈఏ ఎర్త్ యాక్షన్ సంస్థ వెల్లడించింది. సో ఆ పన్నెండు దేశాల జాబితా చూస్తే America, China, Bharat. So Bharat కూడా దీనిలో ఉంది. So Russia, Brazil, Mexico, Pakistan, Iran, Egypt, Indonesia, Turkey, Vietnam లాంటి దేశాలు అయితే ఈ పన్నెండు దేశాలు. అంటే ఇక్కడ అత్యధికంగా అరవై శాతం ఈ దేశాల నుంచి అరవై శాతం ప్లాస్టిక్ అనేది ఆ ప్లాస్టిక్ కాలుష్యం జరుగుతుందంట. సో ఇక్కడ చూసినట్లయితే తలసరి మన భారతదేశంలో చూసినట్లయితే ఏటా శుద్ధి చేయనటువంటి తలసరి ప్లాస్టిక్ వ్యర్థాలు ఎనిమిది కిలోలు ఉన్నాయట ఈ నివేదిక ప్రకారం చూసినట్లయితే. సో ఇది అమెరికా వ్యర్థాలతో మూడో వంతు, చైనా వ్యర్థాలతో ఐదో వంతు కంటే తక్కువ అంట. సో భారత్లో శుద్ధి చేయకుండా వదిలేసే ప్లాస్టిక్ వ్యర్థాలు రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై నాలుగు లక్షల టన్నులకు చేరుతాయని అంచనా వేసిందట. అయితే మనకు ప్రపంచంలో ఈ ఏడాది ఇరవై రెండు కోట్ల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు ఉత్పన్నం కాగా అందులో ఏడు కోట్ల టన్నులు శుద్ధి చేయకుండా వదిలేయడం వల్ల పర్యావరణానికి హాని కలుగుతుందని చెప్పేసి ఇచ్చారు. సో ప్లాస్టిక్ కాలుష్యం నివారణ చట్టపరమైనటువంటి బాధ్యత నిర్వహించాలని ప్రపంచ నాయకులు భావిస్తున్నారు. సో ఈ అంశంపై కెనడాలో ఉన్నటువంటి ఒట్టావా ఐక్య రాజ్య సమితి అనుబంధ కమిటీ త్వరలో సమావేశం అవుతుందని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో దానికి ముందు ఈ నివేదికను కూడా రిలీజ్ చేశారు. సో అత్యధికంగా సిక్స్టీ పర్సెంట్ ప్లాస్టిక్ కాలుష్యం అనేటువంటిది పన్నెండు దేశాలను జరుగుతున్నట్లు ఒక నివేదిక ఇచ్చారు ఇక్కడ. ఇక మే ఇరవై తొమ్మిది ముప్పైలలో బాల సాహిత్య సమ్మేళనం అనేటువంటి జరగబోతుంది. తెలంగాణ సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో మే ఇరవై తొమ్మిది ముప్పైలో మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి బాల సాహిత్య సమ్మేళనాన్ని నిర్వహించబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అది వచ్చిన తర్వాత మనకు సంబంధించి మనం కంప్లీట్ డీటెయిల్ చూద్దాం. సో యూజీసీ సభ్యుడిగా మనకు సచ్చిదానంద మెహంత అని చెప్పేసి మెహంతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో కేంద్ర ఉన్నత విద్యాశాఖ అంతర్భాగమైనటువంటి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ సభ్యులుగా మనకి ఇక్కడ సభ్యులుగా చైర్మన్ కాదు. సో ప్రజెంట్ ఎవరు చైర్మన్గా ఉన్నారని మీరు కింద కామెంట్ చేయండి. సో హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం ఆచార్యులుగా ఆచార్యులు సచ్చిదానంద మెహంతి నియమితులైనట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. మన హైదరాబాద్ సంబంధించిన వ్యక్తి మనకు యూజీసీ గ్రాంట్స్ కమిషన్లో ఒక సభ్యుడిగా నియమించారు కనుక సో ఈ నియామకాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అండ్ యూజీసీ గురించి కూడా ఒకసారి చదవండి. అదేవిధంగా ఐఆర్ఐఎఫ్ఎం డీజీగా అపర్ణ గార్గ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి Indian Railways Institute of Financial Management డీజీగా నియమితులైనటువంటి అపర్ణ గార్గ్ శుక్రవారం బాధ్యతలు స్వీకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇంతకుముందు మైసూర్ రైల్వే డివిజన్కు ఈమె డిఆర్ఎంగా పనిచేశారంట. సో ఇది కూడా గుర్తుంచుకుని నియామకానికి సంబంధించినటువంటి మరొక అప్డేట్ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ సో గుకేష్ ఓటమి, ప్రజ్ఞానంద డ్రా, ఇది అవసరం లేదు, ఇది ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. సో చెఫ్ డి మిషన్గా తప్పుకున్నటువంటి మెరీకోమ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ప్యా ప్యారిస్ ఒలింపిక్ సంబంధించి ఈమెను చెఫ్ డి మిషన్గా అయితే నియమించడం జరిగింది. ఈమెతో పాటుగా మనకు ఈ పతాకాన్ని ముందరగా పట్టుకొని అంటే పతాకధారి అని చెప్పేసి అంటాం కదా, సో వారిని కూడా ఒకరిని మనకు ఒలింపిక్ కమిటీ నియమించింది. అతను ఎవరనేది మీరు కింద కామెంట్ చేయండి. అయితే ఇక్కడ మనకు వార్తల్లో ఉన్నటువంటి అంశం కనుక చూసినట్లయితే ప్యారిస్ ఒలింపిక్స్లో భారత ఈ చెఫ్ డి మిషన్ బాధ్యతల నుంచి దిగ్గజ బాక్సర్ మెరీకోమ్ శుక్రవారం తప్పుకుంది అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో వ్యక్తిగత కారణాలతో వైదొలుగుతున్నట్లు ఆమె తెలిపినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఈ మేరకు ఆమె మెరీకోమ్ ఒక లేఖనైతే మనకు ఇది భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలైనటువంటి పీటీ ఉషా గారికి అయితే రాసింది. ఇది కూడా గుర్తుంచుకోండి, మనకు ఒలింపిక్ సంఘం అధ్యక్షులు ఎవరని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్రజెంట్ పీటీ ఉషా గారు అయితే కొనసాగుతున్నారు. మొట్టమొదటి మహిళ చైర్పర్సన్ అనమాట ఆ సంఘానికి సంబంధించి అధ్యక్షురాలు, మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలుగా చేస్తుంది. సో ఏ రూపంలోనైనా దేశానికి సేవ చేయడానికి గొప్ప గౌరవంగా భావిస్తాను, అందుకు మానసికంగా సిద్ధమయ్యా, అయితే ప్రతిష్టాత్మక బాధ్యతల నుంచి తప్పుకుంటున్నందుకు చింతిస్తున్నాను. సో దానికి వ్యక్తిగత కారణాలే కారణం అంటూ ఇక్కడ లేఖ రాసినట్టు చూడవచ్చు. సో ప్యారిస్ ఒలింపిక్ సంబంధించినటువంటి ఇది ఇంపార్టెంట్ అంటే గుర్తుంచుకోండి. ఇవి మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలో ఈ ఒలింపిక్ సంబంధించిన విశేషాలు అడగవచ్చు. ఇక నెక్స్ట్ భారత్ సారీ అమెరికా, జపాన్, దక్షిణ కొరియా సంయుక్త విన్యాసాలంట. సో వివాదాస్పద తూర్పు చైనా జలాల్లో బల ప్రదర్శన అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు వివాదాస్పద తూర్పు చైనా సముద్ర జలాల్లో అమెరికా, జపాన్, దక్షిణ కొరియా ఈ నెల పది నుంచి పన్నెండు వరకు సంయుక్త సైనిక విన్యాసాలు చేపట్టాయంట. సో జపాన్ ప్రధాని ఫుమియో కిషిదా, ఫిలిప్పైన్ అధ్యక్షుడు ఫెర్డినాండ్ మార్కోస్ జూనియర్లతో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వైట్ హౌస్లో సమావేశమైన సమయంలో ఈ విన్యాసాలు జరగడం గమనార్హం. సో ఈ జలాల్లో చైనా దూకుడు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో అమెరికా మిత్ర దేశాలు తమ సైనిక సామర్థ్యాన్ని ప్రకటించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాయి. ఈ విన్యాసాల్లో అమెరికా విన్యాస వాహక నౌక మనకు యుఎస్ యుఎన్ఎస్ థియో థియోడర్ కావచ్చు, రూజ్వెల్ట్తో పాటు ఆ దేశానికి చెందిన క్షిపణి విధ్వంసక నౌకలు, జపాన్, దక్షిణ కొరియా యుద్ధ నౌకలు పాల్గొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఇంపార్టెంట్. మనకు ఈ తూర్పు చైనా సముద్రం ఉంది కదా, అక్కడ జరిగేటువంటి ప్రతి యాక్టివిటీ మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. వాటిని మీరు కొంచెం పర్టికులర్గా ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ విషయం అయితే బూమ్రాకు రికార్డుల పంట అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. కలిసి వచ్చినటువంటి ఐపీఎల్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ముంబై ఇండియన్స్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రాకు పలు రికార్డులు అయితే నమోదైనట్టు ఇక్కడ చూడవచ్చు. వాంఖడే మైదానం వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ విజయం సాధి విజయంలో కీలకంగా వ్యవహరించినటువంటి బుమ్రా అరుదైనటువంటి రికార్డును కూడా కైవసం చేసుకున్నాడంట. సో తన నాలుగు ఓవర్ల కోటాలో కేవలం ఇరవై ఒక్క పరుగులకే ఐదు వికెట్లు తీసినటువంటి బౌలర్. సో ఇది ఇంపార్టెంట్. ఇక్కడ రికార్డ్ ఏంటంటే ట్వంటీ వన్ పరుగులు ఇచ్చేసి ఐదు వికెట్లు తీసిందంట. సో ఇండియన్ ప్రీమియర్ లీగ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై జట్టుపై ఐదు వికెట్లు తీసిన తొలి బౌలర్గా కూడా నిలిచినట ఈ జట్టు పైన. సో దీంతో చివరిగా ఆశిష్ నెహ్రా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై తీసిన నాలుగు వికెట్ల రికార్డును ఇక్కడ బ్రేక్ అయినట్టు చూడవచ్చు. ఇంకా ఇండియన్ ప్రీమియర్ లీగ్లో మనకు ఐదు సార్లు వికెట్లు, రెండు సార్లు ఐదు వికెట్ ప్రదర్శన చేసినటువంటి నాలుగో బౌలర్గా కూడా రికార్డు సృష్టించినట.
అతడి కంటే ముందు మనకు సో జేమ్స్ పాల్కనర్ కావచ్చు, అదేవిధంగా ఉనాదత్ కావచ్చు, అదేవిధంగా భువనేశ్వర్ కుమార్ అండ్ ఈ ఫీట్ను సాధించారట. అతని తర్వాత నాలుగో వ్యక్తి కింద మనకు బూమ్రా గారు నిలవడం జరిగింది. సో ఇవి వీటికి సంబంధించిన రికార్డ్స్ గుర్తుంచుకొని మనకి ఏ ఏ రకంగానే కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక విషయంలో అయితే ఒలింపిక్స్ అథ్లెటిక్స్లో స్వర్ణ పతకాలు సాధించిన క్రీడాకారులకు నగదు బహుమతులు ఇవ్వనున్నట్లు ప్రపంచ అథ్లెటిక్స్ ప్రకటించింది. సో ఒలింపిక్స్ నగదు బహుమతులు అందజేసే మొదటి అంతరిక్ష క్రీడా సమైక్య మనకు డబ్ల్యూఏగా నిలవనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఇప్పటి వరకు ఒలింపిక్స్ చరిత్రలో నగదు బహుమతి అనేది ఏ క్రీడా సంస్థ ఇవ్వలేదు. సో ఫస్ట్ టైం అథ్లెటిక్స్ సంబంధించినటువంటి సంస్థ మనకు ప్రపంచ అథ్లెటిక్స్ సంస్థ ఈసారి స్వర్ణ పతకం గెలబోయేటువంటి వాళ్లకు ఆ నలభై ఎనిమిది విభాగాల్లో యాభై వేల డాలర్ల నగదు బహుమత బహుమతిని ఇవ్వబోతున్నట్లు ప్రకటించింది. ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్ నుంచి స్వర్ణ పతకంతో పాటు కాంస్య రజత పతకాల విజేతలు కూడా ఇస్తారంట. ఇది మనం ఎక్స్పెక్ట్ చేయాల్సిన బిట్ గుర్తుంచుకోండి. మనం ఆల్రెడీ ప్రీవియస్లో డిస్కస్ చేసినటువంటి బిట్టే. కానీ నెక్స్ట్ విషయం అయితే లండన్కి చెందినటువంటి ఉన్నత విద్యా విశ్లేషక విశ్లేషణ సంస్థ క్వాకరెల్లి సైమన్స్, ఇది ఆల్రెడీ మనం నిన్న చూసాం, మళ్ళీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా దేశీయ అతిపెద్ద విమానాల సంస్థ ఇండిగో ప్రపంచ విమాన సంస్థలో మూడో స్థానం నిలిచిందట. ఇది గుర్తుంచుకోండి. విమానాల పరంగా చూస్తే మన భారతదేశానికి సంబంధించినటువంటి ఇండిగో అనేటువంటిది సో మనకు మూడో స్థానంలో నిలిచింది ప్రపంచంలో కనుక చూసినట్లయితే పదిహేడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల మార్కెట్ విలువతో ఇండిగో ఈ ఘనతను సాధించిందంట. ఇక నెక్స్ట్ ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో భారత్కి చెందినటువంటి ఉదిత్ రజతం సాధించాడు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదకొండున జరిగినటువంటి ఈ టోర్నీలో యాభై ఏడు కేజీల ఫ్రీ స్టైల్ విభాగంలో ఫైనల్కు చేరి అతడు ఈ ఫీట్ను సాధించినట్టు, జపాన్కు చెందినటువంటి వ్యక్తిని ఓడించి ఫీట్ను సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇవి మనకి వీక్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్. సో ఇవి మనకు వచ్చినటువంటి అప్డేట్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మన ఛానల్ ద్వారా రాసినటువంటి ఆర్టికల్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని వాటికి ప్రాక్టీస్ ఆ ప్రశ్నలు ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అండ్ ఎవరైనా కోర్సెస్ తీసుకోవాలనుకుంటే మనకు గ్రూప్ వన్కి సంబంధించిన ప్రిలిమ్ టెస్ట్ సిరీస్ అయితే ప్రజెంట్ కొనసాగుతుంది. టూ ఫిఫ్టీ రూపీస్కే మీకు ఇరవై టెస్ట్లు అయితే అందిస్తున్నాం. అండ్ దాంతోపాటుగా ఎకానమీ వీడియో ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది టెస్ట్ సిరీస్ సంబంధించి. దీనిలో మీకు టూ పార్ట్స్ అయితే అందించడం జరుగుతుంది. ఇంకా దాంతోపాటుగా ప్రతిరోజు మేము ఒక ఐదు ప్రశ్నలు ఫ్రీ టెస్ట్ రూపంలో అయితే కండక్ట్ చేస్తున్నాం. మన టెలిగ్రామ్లో వీటికి సంబంధించి కూడా పోస్ట్ చేస్తున్నాం. టెలిగ్రామ్లో జాయిన్ కాంటే మీకు చాలా అప్డేట్స్ వస్తుంటాయి. ఇంకా అవి కాకుండా గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసి నచ్చితే వాటికి సంబంధించిన కోర్సు తీసుకోండి. Thanks for watching.